హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీని మీ ముందుకు తీసుకొచ్చాను. మనకు తెలిసిన చరిత్రలోని కొన్ని నాగరికతలు పుస్తకాలలో ఉన్నాయి, కొన్ని దేవాలయాల్లో ఉన్నాయి. కానీ ఒక నాగరికత మాత్రం భూమిలోకి సమాధి అయిన తర్వాతే ప్రపంచానికి తెలిసింది. అది ఇండస్ వాలీ నాగరికత. మన భారతదేశం గుండె భాగంలో ఐదు వేలేళ్ల క్రితం ఉన్న ఒక అద్భుతమైన ప్రపంచం. ఈరోజు ఆ నాగరికత ఎలా ఏర్పడింది, ఎందుకు అదృశ్యమైపోయింది, ఇంకా ఎందుకు ఇంతవరకు రహస్యంగానే ఉంది తెలుసుకుందాం. అప్పట్లో ప్రపంచంలో మెసొపొటేమియా, ఈజిప్ట్ లాంటి నాగరికతలు మాత్రమే ప్రఖ్యాతిగాంచినవి. కానీ సింధు నది తీరంలో ఒక అద్భుతమైన నాగరికత పుట్టుకొచ్చింది. ఇది నేటి పాకిస్తాన్, భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ దగ్గర విస్తరించి ఉండేది. వెయ్యికి పైగా పట్టణాలు, గ్రామాలు. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ కాలంలో వాళ్ళ దగ్గర ఉన్న town planning, drainage system, house designs, bath houses ఇవన్నీ ఇప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తాయి. అయితే పద్దెనిమిది వందల యాభై ప్రాంతంలో రైలు లైన్ వేసే పని చేస్తుండగా ఒక ఇంజనీర్ మట్టిలో ఇటుకలు కనిపించడంతో తవ్వకాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవైలలో ఆ నగరం నిజానికి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వపుదని తెలిసింది. మొహంజోదారో అంటే మృతుల కొండ. ప్రపంచంలో అత్యంత ప్లాన్ చేసిన నగరాలలో ఇది ఒకటి. అద్భుతమైన నిర్మాణాలు. ఒకటి గొప్ప స్నాన మందిరం. ఇది ప్రపంచంలోని మొదటి పబ్లిక్ స్విమ్మింగ్ పూల్. నీరు ఎలా వచ్చేది మరి ఎక్కడికి వెళ్ళేది అని పర్ఫెక్ట్గా ప్లాన్. అలాగే డ్రైనేజ్ సిస్టమ్. ప్రతి ఇంటి దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైన్లు. ఇవి నేటి మోడ్రన్ నగరాలకు కూడా ప్రేరణ. అలాగే ఇళ్ల విషయానికి వస్తే రెండంతస్తుల వరకు ఉండేవి. ఇంటింటి వద్దే బావులు ఉండేవి. అయితే వారి జీవన విషయంలోనికి వెళ్తే వ్యవసాయం, నది ఆధారిత జీవనం, పత్తి, గోధుమలు, జొన్నలు పండించేవారు. ఆభరణాలు, బొమ్మలు, సీల్స్ తయారు చేయడంలో కూడా నిపుణులు. వారి దగ్గర ఉన్న పశుపతి ముద్ర, చాలామంది దీన్ని శివుడి తొలి రూపం అంటారు. అతిపెద్ద రహస్యం ఇంకొకటి, ఇండస్ సీల్స్ మీద ఉన్న రాత ఇప్పటికీ డీకోడ్ కాలేదు. అంటే వాళ్ళ కథలో యాభై శాతం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. అంటే వారు ఏ భాష మాట్లాడతారు అనేది. ఈ నాగరికత ఎందుకు ముగిసింది? ఇది ఇప్పటికీ ఒక పజిల్. మూడు పెద్ద కారణాలు మాత్రమే అనుమానం. నది మార్పు, సరస్వతి నది ఎండిపోవడం, భారీ వరదలు, ద్రగుదం, వాతావరణం మార్పులు. కొంతమంది ఇది యుద్ధం వల్ల అయ్యిందని కూడా అంటారు. కానీ దీనికి ఎలాంటి రుజువులు లేవు. అయితే ఇండస్ ప్రజలు ఎక్కడికి వెళ్ళారు? కొత్త పరిశోధనల ప్రకారం వాళ్ళలో చాలామంది గంగా, యమున ప్రాంతాలకు వెళ్ళి అక్కడే సంస్కృతిలో కలిసిపోయి ఉండవచ్చు. అంటే మన సంస్కృతి, మన సంప్రదాయాలలో కొంత భాగం ఇండస్ వాలీ ప్రజలదే అని చాలామంది శాస్త్రవేత్తల అభిప్రాయం. అయితే ప్రపంచానికి కనిపించిన చూపిన నిజమేంటి? ఇండస్ వాలీ నాగరికత ఒక గొప్ప సందేశం ఇచ్చింది. ప్రాచీన భారతదేశం వెనుకబడినది కాదు. ప్రపంచంలోనే అత్యంత మోడ్రన్ ప్లానింగ్ అప్పుడే మన దగ్గర ఉండేది. ఐదు వేలేళ్ల క్రితం మన భారతదేశంలో ఉన్న రహస్య ప్రపంచం, ఇంకా అర్థం కాకుండా ఉన్న నాగరికత ఇదే ఇండస్ వాలీ సివిలైజేషన్.